హాయ్ గైస్, ఈ మధ్య నేను షార్ట్స్లో Sree Sai Sujan stores కోసం పెడుతున్నాను కదండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారండి. ఈ షాప్లో మనకి చాలామంది అడుగుతున్నారు నన్ను, ఫుల్ లాక్ కూడా పెట్టండి షాప్ది అని పెట్టారు. సో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి ఫోన్ నెంబర్సే కానివ్వండి, అలాగే షాప్ అడ్రస్ కూడా. Sari collection, georgette top collection, nighty collection అయితే థర్టీ వెరైటీస్ వరకు ఉంటున్నాయండి. కాటన్ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా దొరికే మనకి ఫోర్ ఎస్ సాయి సృజన్ స్టోర్స్ కోసం. వీక్షించి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీగా ఈ షాప్లో పర్చేస్ చేయండి.
హాయ్ సుధా మేడం, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి.
Welcome మా ఫారెస్ట్.
Thank you sir. Madam, మీ షాప్లో మనకి ఏ కలెక్షన్స్ దొరుకుతుంది ఫెస్టివల్కి ఇప్పుడు?
ఫెస్టివల్ సీజన్ కదా, మొత్తం కలెక్షన్ అంతా వచ్చేసింది. కొత్త న్యూ అరైవల్స్ అన్ని వచ్చేసినాయి. శారీస్, డ్రెస్ మెటీరియల్స్, తర్వాత టాప్స్ వస్తాయి, రెడీమేడ్స్ వస్తాయి, రెడీమేడ్ త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇవ్వండి, ఇవైతే ఈ- ఈ టాప్స్ అయితే మాత్రం మాది ఫోర్ ఎస్ ఎక్స్క్లూజివ్ టాప్స్ అండి. ఇవైతే మాత్రం చాలా వరకు మాకు వెళుతున్నాయి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
ఆల్రెడీ నేను కూడా వేసుకున్నది ఇందులోనే. ఇందులో ఒక్కొక్క వెరైటీ అనమాట. సో దీనిలో ఈ ఓన్లీ టాప్ వస్తుంది. ఇది ఇది ఓన్లీ టాప్ వచ్చి చున్నీ మనం స్పెషల్ గా మనం పెట్టుకున్నాం అనమాట.
అవును. ఇది చున్నీ మనం మళ్ళీ మల్టీ కలర్ పెడుతుంది.
ఇవన్నీ కూడా ఒరిజినల్ గ్లాసెస్ వస్తాయి. So fully hand made embroidery వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది.
దీనివల్ల party wear
దీనికి స్లీవ్స్ ఏంటంటే మనం అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట.
విత్ లైనింగ్ కూడా మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంది మేడం.
విత్ లైనింగ్ అండి.
మనకి పార్టీ వేర్
ఇదైతే మాది ఎక్స్క్లూజివ్ అండి. ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఒక ఇది మేము వేసుకుంది ఒక సిల్కీ ఫ్యాబ్రిక్, ఇది ప్యూర్ జార్జెట్ వచ్చింది.
జార్జెట్.
తర్వాత ఇవి మంగళగిరి శారీస్ అండి.
ఇవి మంగళగిరి శారీస్,
మంగళగిరి శారీస్ అవి అందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
పార్టీ వేరు.
అవన్నీ పార్టీ వేర్ వస్తాయండి పైవన్నీ కూడాను.
సో ఒకటి విప్పి చూపిస్తారా మేడం?
ఇది కూడాను ఇది ఇది కంప్లీట్ పార్టీ వేర్ వస్తుంది మీకు. ఏంటంటే ఇదిగోండి, నైట్ పార్టీస్కి అయితే ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట.
సో ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. సో చిన్న చిన్న ఫంక్షన్స్ కి ఎప్పుడు పట్టు చీరలు కట్టుకోవాలి అదంటే కష్టం అవుతుంది, యూత్ అవుతుంది అనమాట.
అవును, కాకుండా యూత్ కి బాగా యూజ్ అయ్యేటట్టు చాలా బాగుందండి,
సో ఇది ఏంటంటే ఇప్పుడు అందరూ ప్రతిదీ కూడా యూనిక్ గా ఉండాలని ఆలోచిస్తున్నారు.
ఆలోచిస్తారు.
అలాగే ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి.
సో ఇదైతే మనకి
ఇది ఏంటంటే ఇది పళ్ళు ఇలా వస్తుంది మీకు. ఇది పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు వస్తుంది చీర.
సారీ అయితే మనకి half and half with blouse madam.
ఇది బ్లౌజ్ వస్తుంది అండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
So half and half కింద వర్క్ వస్తుంది.
half అంటే క్రిందంతా ఇలా బోర్డర్ ఇలా వస్తుంది మీకు. ఇది పళ్ళు పాట వస్తుంది, ఇది పళ్ళు పాట వస్తుంది. ఇదేమో బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న డాట్స్
బ్లౌజ్ కూడా మీకు అంత సీక్వెన్స్ వచ్చేసి మీకు చిన్న చిన్నగా డాట్స్ వచ్చినాయి అనమాట.
డాట్స్ ఓకే.
అంటే complete designer wear, fancy wear, designer wear.
so ఇందులో Colours కూడా ఉన్నాయి మేడం.
ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి. తర్వాత ఇంకొకటి
సో మంగళగిరి పట్టు అన్నారు కదా, అందులో కూడా
మంగళగిరి పట్టు కూడా ఉన్నదండి. ఇది ఏమిటంటే ఇది మీకు టూ షేడ్స్ లో వస్తాయి మీకు.
ఇదిగోండి, ఇది బాస్వారి మెటీరియల్ వస్తుంది. ఇది ఇది కాపర్ బార్డర్ వస్తుందండి. కాపర్ బార్డర్ వచ్చేసి ఇది పళ్ళు. ఇందులో జార్జెట్ వస్తుంది, దుపియానా వస్తుంది.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
ఇది ప్రైస్ అయితే మీకు టూ చేంజ్ అలా వస్తుందండి. Two change, two five change, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. దట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ వైజ్ గా ఉంటుంది, కలర్ కలర్స్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి మీకు.
చూసారా? సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది ఇదిగోండి, దీనికి కూడా మీకు వర్క్ ఇచ్చాడు మొత్తం అంతా కూడా.
యా,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లస్ మీకు వర్క్ కూడా వచ్చింది.
వర్క్ కూడా వచ్చింది.
ఇది ఇది ఒక మెటీరియల్. ఇది డిజైనర్ వేర్స్ ఉంది. తర్వాత మీకు వచ్చేసేటప్పటికి ఇదిగోండి, ఈ మంగళగిరి పట్టులో వస్తుంది మీకు. ఇది గ్యాప్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ వచ్చేసి ఇది ఇది ఇలా వస్తుంది.
సారీ అంతా గ్రీన్, రెడ్ బ్లౌజ్, రెడ్ పళ్ళు,
శారీ అంతా అలా వస్తుందండి. రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజ్. మీకు పళ్ళు కూడా రిచ్ గా ఉంటుంది.
లైట్ వెయిట్ లో మనకి సో ఆల్ ఏజెస్ వారు కూడా
లైట్ వెయిట్ వస్తుంది. ఇది మీకు క్యారీ చేయడానికి కూడా అందరికీ బాగుంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది, అది పళ్ళు వస్తుంది.
పళ్ళు
శారీ అంతా ఈ కలర్ వస్తుంది. ఇందులో కూడా కొన్ని కలర్స్ వస్తాయి, కలర్స్ ఉంటాయి. ఇవి కూడాను కంప్లీట్ గా మంగళగిరి పట్టు వస్తుంది. ఇది అంటే కొన్ని ఇమిటేషన్స్ కూడా వస్తాయి. సో ఇమిటేషన్స్ అయితే మా దగ్గర ఏమి ఉండవు, అన్ని కూడా ప్యూరే వస్తుంది, ప్యూర్ ఉంటుంది.
ప్యూరే ఉంటుంది.
తర్వాత ఇందులో ఏంటంటే ఇంకొకటి టెంపుల్ బార్డర్ లో ఒకటి వస్తుంది. ఇది కూడా మంగళగిరి పట్టు.
ఇందాకలాగే పడుతుంది.
అది ఇలా వస్తుంది.